ఓ ఎవ్వరు? నిమిషత్వమే లేదు. సజీవ మనుష్యాత్మలను పోలిన సాలభంజికలు. నేను ఎంత భ్రమపడి తిని, ఎంత భ్రమపడి తిని. మైని లోకోత్తర కళా కౌశల్యము అపూర్వము. మైని లోకోత్తర కళా కౌశల్యము అసామాన్యము. సభాభవన ఉద్యమున
ప్రశాంత్
ఉద్యానవనమా? ఆహా ఆహా, ఎంత రమణీయముగానున్నది, ఎంత రమణీయముగానున్నది. వివిధ బల పరాణత శాఖ శిఖ తరువర విరాజితంబు రాజిత తనుష్కంద సమాశ్రిత దివ్య సురభిల పుష్ప వల్లిమ తల్లిక సంభాసురంబు బాసుల పుష్పగుచ్చ శ్రవణ మధుర మధుర సస్వత నాథ సంభ్రమర భ్రమర కోమల ఝంకార నినాదం ఏదురప్పు ఏదుర మధుకర గదా గనగన సంఖ్యా నర్తన కిడాభిరామ మయూర రోల విష్ణుత కలాప కలాప రమణీయమ్మ రమణీయ కోమల కలాప కలాప హలాప భక్తుల మోహన ధూప ధూపాకుర సంగీత నిపుంజ పుంజ సుందరంబ. ఆహా, వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు కాదని కావుననే సామాన్య జనంగుల మొదలు రాజ కంచీర్యని పర్యంతము మైసభ మైసభ మైసభాని దీనిని గూర్చి వర్ణించుట సరి అయినదే, సరి అయినదే. ఏయ్, మైకి పని చేయట్లా, ఇటు చూడు, నా వంక చూడు. ఇందలి ఫలకుసుమ జాలంబులను మహానందమును కలిగించుచున్నవే. కాసారమా ఇది? ఆ నిశ్చయముగా జలాశయమే కాకుండా ఈ దిశ సూత్రములు, ఈ శత పత్రాధికములు ఎట్లుండును? ఆహో, ఏమి వీరి శృంగార వైభవము! సమస్పర్శ మాత్రము నూతన చైతన్య ప్రాసాదిక శీతల విమల మధువార పూర సంపూర్ణంబు మంద భవన ఛాన భూత కల్లోల తరంగ బాలిక పరస్పర సంగతిన ఛాయ బాణ మృదుల తాన విస్తారాది శ్రావ్యంబు కమల భోగ నగాది కుసుమ జాల తదీర భాగంబు ఆ లోల బాల శైలాల జాల లాలిత ధన్య వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు. ఇందని మధువార పూరమును ఇంచుక ద్రోలి ఈ పరిసరమున ఒకంత విశ్రమించదనుగాక.
పక్కరమ్మ అటు వెళ్తా, అమ్మ అటు వెళ్తా, ఇటు పక్కన ఒకసారి అటు వెళ్తా. అన్నయ్య లెజెండ్ లెజెండే లెజెండే
ఇది ఎంతయో భ్రమగా ఉన్నది. ఇది మైన రచన విశేషము.
అంత గుర్తుంటాయా డైలాగులు?
నేను భ్రాంతియుతుండనైతినా? ఎచ్చటి నుండి పరిహాసధ్వని వినంబడుచున్నది. ఇక్కడ ఎవరు కానరారే? మరి సమ్మడి ఎటు నుంచి వచ్చాయి? అతులిత మాయా రచన సమర్థుండైన ఆ మయుండు ఇట్లు ధ్వనించు యంత్రము ఇందు ఎందైనా నిర్మించి ఇంచనేమో. ఆహా, మైని లోకోత్తర కళా కౌశల్యము అపూర్వం. మైని లోకోత్తర కళా కౌశల్యము సమాజము. ఆ కనబడుటదేమి? వివిధమణి వికార గుడియ భావాంతర్గత ద్వారదేశమా? సువర్ణ శాఖాంతర లిఖిత కార్యక్రమత వల్లి సములసితమా? వల్లి సములసిత సరళిత పల్లవ సందోహమా? మధ్య పల్లవ సంపుట చంద భాషల పుష్ప ఫల ప్రధానమా? పుష్ప ఫల మకరంద రస సేవనాథ సమాగత సత్పద వీర ఓరమా? కట్ట ఇట్టి త్రిగజన్మత సభా భవనము పాండవుల అధీనముల ఉండుటయా? నిన్న మొన్నటి వరకు నిలువ నీడలేక ఎండిన పాండవులు దిగ్విజయమును నరించి రాజసూయ మాత్ర ద్వారమున సార్వభౌమ పదమును అలంకరించుటయా? ఏ లోకములో పడి ఉండిన ఆ మయహతకుడు విలోధిక అభిప్రాయమానమ్మకు ఈ మయ సభను నిర్మించి ఇచ్చుటయా? పాండవులు అన్యతన దుర్నిరీక్షితులై విజృంభించుటయా? ఇది ఎంత కన్నులారా కాంచుచు శక్తి సంఖ్యాతుడైన ఈ సుయోధన సార్వభౌముడు.
చప్పట్లు సూపర్.
సహించి ఊరుకుండుటయా? నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునికి నా సామంతులల్లరను ఉపాయములను నర్పించి రక్తకోటి సంకర్షణ వజ్రమణిమయు కమ్ములు భూపతికి నూతన శోభని ఆపాదింప రక్త గర్భ నామము స్వాతక పరంప సాష్టాంగ దండ ప్రణామము క్షమించుట ఆ! మాకు అవమానము కాదా? మాకు అవమానము కాదా? ధర్మ ధర్మున ధర్మజుండు యుక్త యుక్త విచక్షణ విధూరుండై స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయా? ఆ, అభిమాన ధనుడైన సుయోధనుడు ఆ, ఊరకుండుటయా? ఆ!